హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? Welcome back to our channel Anjali's Anju channel. So నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు ఏం చేయబోతున్నానో తెలుసు కదా, తమ్ముళ్ళు చూస్తే మీకే అర్థమై ఉంటుంది. మునగాకు పచ్చడి చాలా చాలా మంచిదండి. మునగాకు తింటే కూడా మునగాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. త్రీ మూడు వందల ముప్పై మూడు వందల యాభై రోగాల నివారణకి ఇది చాలా పనిచేస్తుంది. మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. సో డీ డైలీ తినకుండా కానీ వీక్లీ టూ టైమ్స్ తిన్నా కూడా చాలా మంచిది. సో నేనైతే మునగాకు పచ్చడి ఎలా చేస్తాను అనేది మీకు ఒక ప్రాసెస్ అయితే చూపించబోతున్నాను. ఎండుమిరపకాయలు కాకుండా పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు లేనప్పుడు ఆప్షన్ అది అనేది పచ్చిమిరపకాయలు. సో నేనైతే ఇంట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి పచ్చిమిరపకాయలతోనే చేయబోతున్నాను. సో ఫస్ట్ అయితే ఫ్రై చేసేసుకున్నాను. యాక్చువల్లీ మునగాకు డ్రా చేదు పోవడానికి మనము కొంచెం లైట్గా రోస్ట్ చేసేసి చేసేసుకోవాలి. ఎందుకు అని అంటే మరి ఎక్కువ డీప్గా ఫ్రై చేసామనుకోండి దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. సో ఆ పోషకాలు పోయినప్పుడు ఇంకా మనం తిని ఏం లాభం చెప్పండి. సో అందుకని నేనైతే లైట్గా ఫ్రై చేస్తాను. ఏదైనా కూడా ఆకుకూరలన్నీ కూడా లైట్గా ఫ్రై చేయాలి. మరి ఎక్కువ ఫ్రై చేస్తే తిన్నా కూడా ఏమీ యూజ్ లేదు. సో దాంట్లో నేను టమాటోస్ కూడా వేసుకుంటాను. టమాటోస్ వేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్. టమాటోస్ కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ వేసి మునగాకు పచ్చడి చేశాను అన్నమాట. సో మునగాకు పచ్చడి మా ఆయన అయితే చాలా ఇష్టపడతాడండి. డైలీ చేయకున్నా కానీ వీక్లీ వన్స్ అయినా చేస్తాను నేను. చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. టూ డేస్ అలా తింటామని తినడానికని, అంటే ఇడ్లీ దోశలకి బాగుంటుంది కదా అనేసి నేను అన్ని కరివేపాకు ఇలా అన్ని పచ్చడి కూడా చేసి అలాగే పెట్టుకుంటాను. ఒక నిల్వ చేసేలాగా. ఆయిల్ లాస్ట్కి ఫ్రై చేసినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి ఫ్రై చేసేసి పెట్టుకుంటాను అన్నమాట. సో ఇప్పుడైతే టమాటోస్ వేసుకున్నాము. టమాటోస్ బాగా కుక్ అవ్వాలి. టమాటోస్ వేస్తే ప్రతి కర్రీ బాగుంటుంది కదా, మీ మీకు తెలియంది ఏముంది కదా. టమాటోస్లో మనకి విటమిన్ సి ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ప్లస్ అందులో టమాటోస్ లేకపోతే ఇంకే కర్రీ తినలేమండి మనము. చూడడానికి రుచికరంగా, చూడడానికి రు కలర్ఫుల్గా ఉంటుంది, తినాలన్న ఫీల్ వస్తుంది. సో అందుకని నేనైతే టమాటోస్ అయితే వేసుకున్నాను.
ఇందులో ఇంకా కొంచెం మనం చింతపండు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది, మనం ఆప్షన్ అది. సో ఇంకా ఇక్కడైతే నేను వెల్లుల్లి వేసేసుకున్నాను. వెల్లుల్లి పొట్టు పొట్టు వేసేసుకోవాలి, బాగా తీసి పొట్టు లేకుండా కూడా వేసుకోవచ్చు. బట్ పొట్టు పొట్టు వేసేస్తే కొంచెం మనకి అదంతా పేస్ట్ అవ్వదు కదా, సో తిన్న ఫీల్ వస్తుంది అన్నమాట. కొంచెం తినేటప్పుడు కొంచెం నోట్లో వస్తుంది అది కా కాయలాగా. సో అలా జీలకర్ర కూడా కొంచెం వేసేసుకున్నాను. సాల్ట్ అయితే చాలా తక్కువ వేసుకుంటానండి నేను. మామూలుగానే సాల్ట్ తక్కువ తింటాము, అందులో పచ్చిమిరపకాయలు తక్కువ వేసినప్పుడు సాల్ట్ కూడా తక్కువ వేసుకుంటాను. కారం అయితే స్పైసీగా ఎక్కువ ఉండను. ఎక్కువ చికెన్ కర్రీ అయితే స్పైసీగా చేస్తాను తప్ప ఇంకేం కర్రీస్ నేను స్పైసీగా చేయను. పిల్లలు ఉన్నారు కాబట్టి తినడానికి, సో వాళ్ళు ఇష్టంగా తినాలి కాబట్టి వాళ్ళకి కారం లేకుండానే పెట్టాలి మనము, వాళ్ళకి నచ్చినట్టు చేసి పెట్టాలి కాబట్టి. సో ఇంకా మొత్తం టమాటోస్ అన్నీ ఇలా మొత్తం మొత్తం మగ్గిపోయేలాగా ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే లైట్గానే వేసాను ఏం ఆయిల్ అయితే. సో మనము అది చల్లారిన తర్వాత మిక్స్ పెట్టాలి కాబట్టి ఫ్యాన్ కింద కొద్దిసేపు పెట్టాను. సో ఇప్పుడైతే నేను ఇటు సైడ్ దోశలు వేస్తా అనుకుంటున్నాను. ఏం దోశ అనుకుంటున్నారు? ఇది మల్టీ గ్రెయిన్ దోశ. అంటే దీంట్లో కొంచెం మినప్పప్పు పొట్టుదే వేస్తాను, అండ్ సజ్జ దో సజ్జలు అండ్ రాగులు కలిపి చేస్తున్నాను అనమాట. రాగులు చాలా తక్కువ వేసాను, సజ్జలు బార్లీ బార్లీ ఎక్కువ వేసాను నేను. బార్లీ దోశ అనొచ్చు, ఏమైనా అనొచ్చు, బట్ సోనుకి కొంచెం వైట్గా తెల్లగా తినాలని అనిపిస్తుందంట. సో అందుకని నేను తెల్ల దోశలు చేయాలి అనుకుంటే బార్లీ సజ్జలు కొంచెమే రైస్ మినప్పప్పు పొట్టు వేసి చేస్తున్నా చేశానన్నమాట. సో వైట్గా ఉంటే తింటాడంట వాడు. డైలీ నువ్వు ఎల్లో కలర్ జొన్న రొట్టె చే జొన్నలాగా చేస్తావు, జొన్న దోశ చేస్తావు, సో ఇప్పుడు కొంచెం నా కోసం తెల్ల దోశలు చేయొచ్చు కదా అమ్మ అంటే, ఇంకా జొన్న దోశ కాకుండా ఇలా ట్రై చేశారు. యాక్చువల్లీ మనము దోశలు చేసేటప్పుడు ఓన్లీ వైటే రైస్ వేయాలి అని ఏం లేదండి. దోశలకి ఏమైనా వేసి తినవచ్చు, పిల్లలకి హెల్తీగా పెట్టాలి అన్నప్పుడు. సో ఫస్ట్ అయితే చల్లారిపోయింది కదా, మిక్సీ పట్టేస్తున్నాను. దీంట్లో కొంచెం మిక్సీలో అది బరకగానే పెట్టాలి, మరీ పేస్ట్గా పడితే మనకి తిన్న ఫీల్ కూడా రాదు. సో నేనైతే మిక్స్ చేసేటప్పుడు కొంచెం బరకగానే పడతాను, దాంట్లో పేస్ట్ అవ్వద్దు, ముక్కలు ముక్కలుగానే ఉండాలి. మరీ ఎక్కువ పేస్ట్ అయితే తినడానికి అనిపించదు.
సో నేను మునగాకులో పేస్ట్ ఏం చేయలేదు, అలాగే బరకగానే చేశాను. కానీ కొంచెం పేస్ట్ అయిపోయింది. నో ప్రాబ్లం, ఏమైతుంది ఇంకా మనం తినడానికే కదా చేసేది. సో మా సోనుకి ఎట్లా అంటే కరివేపాకు కనిపించద్దు, ఆకులు కనిపించద్దు.
గుర్తొద్దు తెలుసు.
సో అందుకని అందుకని పేస్ట్ లాగా అది చేసేసాను కాదు, అది అయిపోయింది అలా. సో లాస్ట్కి పోపు చేయడమే. సో మీలో ఎంతమందికి మునగాకు కర్రీ ఇష్టము, మునగాకు పచ్చడి ఇష్టము, మునగాకు తో వెరైటీస్ ఏమేమి చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మునగాకుతోని బెనిఫిట్స్ అనేది నేను మళ్ళీ ఒకసారి వీడియో వీడియో చేస్తాను. అది ఆల్రెడీ మునగాకు వల్ల యూజెస్ అనేది మీకు అన్నీ తెలిసే ఉంటుంది. ప్లస్ తెలుసుకోవచ్చు, తెలుసుకోవడానికి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చే చేస్తానండి. సో మునగాకు పచ్చడి గ్రీన్ కలర్లో ఎవరైనా తింటారా అంటే తింటారు, ఎందుకు తినరు? మునగాకు పచ్చడి చాలా హెల్త్కి మంచిది కాబట్టి తినాలి.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
ఇప్పుడు సోనుకి అదే పెట్టాను నేను. సో ఎలా ఉందిరా బంగారం అంటే ఓకే నైస్ నైస్ బాగుంది అంటున్నాడు. సో వాడికి కావాల్సింది కూడా చట్నీ దోశ, చట్నీ దోశ నైస్ అంట.
ఇలా పెట్టు.
Thank you for watching and like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అప్పుడప్పుడు మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా గైస్, బాయ్.